kateramma ఈ పేరుని మీరు salaar మూవీలో వినే ఉంటారు. కాటేరమ్మను కర్ణాటకలో చాలా ఎక్కువగా పూజిస్తారు. kateramma తల్లి కథేంటో మీకు తెలుసా? అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. పార్వతీదేవి అర్ధరాత్రి ఒక్కతే బయటకి వెళ్ళడం శివుడు గమనిస్తాడు. తెల్లవారుజామున సూర్యోదయం అయ్యేలోగా పార్వతి తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. ఇలా రెండు మూడు రోజులు గమనించిన శివుడు పార్వతీదేవిని ఎక్కడకు వెళ్తున్నావని అడగ్గా నాకు అసలు ఏమీ తెలియదన్నట్లు చెబుతుంది. తర్వాత రోజు రాత్రి పార్వతీదేవి మళ్ళీ అలాగే వెళ్ళడం చూసి శివుడు కూడా తన వెంట వెళ్తూ ఉంటాడు. పార్వతీదేవి అడవిలోకి వెళ్ళి తన ఉగ్రరూపమైన కాళికాదేవి అవతారమెత్తి పూడ్చిపెట్టిన శవాలను బయటకి తీసి తింటూ ఉంటుందట. ఇదంతా గమనించిన శివుడు ఇలా చేయకూడదని చెప్పి అడవిలో ఒక పెద్ద గొయ్యి తీసి ఉంచుతాడట. తర్వాత రోజు రాత్రి పార్వతీదేవి మళ్ళీ వెళ్తున్నప్పుడు ఆ గొయ్యిలో పడిపోతుందట. గొయ్యిలో నుండి పైకి చూడగానే శివుడు కనబడేసరికి తన ఉగ్ర రూపమైన సగభాగాన్ని ఆ గొయ్యిలోనే వదిలేసి పైకొస్తుందట. ఆ గొయ్యిలో వదిలేసిన ఆ ఉగ్ర రూపమే ఈ kateramma తల్లి. శక్తివంతమైన దేవతగా kateramma అనేక రూపాల్లో కూడా దర్శనమిస్తుంది. తను ఉగ్ర రూపంలోనే కాకుండా శాంత స్వరూపిణిగా కూడా తను పూజలు అందుకుంటుందట. నీలిరంగు లేదంటే నలుపు రంగు విగ్రహాల్ని ఎక్కువగా నాలుగు భుజాల దేవతగా ఒక్కో చేతిలో కత్తి, త్రిశూలం, తామర, గిన్నెతో విగ్రహాన్ని రూపొందిస్తారట. మరికొన్ని చోట్ల అయితే అనేక భుజాలతో ఉగ్ర రూపంలో ఏర్పాటు చేస్తారట. దక్షిణ రాష్ట్రాల్లోనే కాదు, శ్రీలంకలోను కూడా కొన్ని తెగలు కాటేరమ్మను కొలుస్తారట. Trinidad, Guyana, Jamaica, Mauritius, South ఆఫ్రికాలో స్థిరపడిన తమిళ కమ్యూనిటీ ప్రజల నుంచి కూడా పూజలను అందుకుంటుందట ఈ kateramma తల్లి. కన్నడ ప్రజలు కాటేరమ్మగానే కాకుండా తనని రక్త కాటేరమ్మగాను కూడా పూజిస్తారట. కాటేరీదేవి అనేది వాళ్ళ ఆరాధ్య దైవం. తను రోగాలు మాయం చేయడంతో పాటు దుష్ట శక్తుల్ని కూడా వదిలిస్తుందని వాళ్ళు నమ్ముతారట. అలా కన్నడ నాట శక్తివంతమైన దేవతగా పేరున్న ఈ kateramma రిఫరెన్స్ను ఇలా prabhas ఫైట్ సీన్తో salaarలో kateramma సీన్ ప్రేక్షకులకు రుచి చూపించాడు దర్శకుడు prashanth neel. ఓకే.